వార్తలు సమర్పిస్తున్నవారు
Geetha School Toopran. Visit our Geetha School and contact for admissions. 9490244362.
Medak జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక కాలనీతో పాటు పలు కాలనీలలో పారిశుద్ధ లోపంతో వీధులు కంపు కొడుతున్నాయి. ఈ విషయంపై పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు ప్రజలు వివరించినా పరిస్థితిలో మార్పు కనబడడం లేదు. ప్రియాంక కాలనీతో పాటు పలు కాలనీలలో చెత్త పేరుకుపోయి వీధులు దుర్గంధంగా మారాయి. గత కొన్ని నెలలుగా మురికి కాలువలలో పేరుకుపోయిన చెత్త వల్ల కొద్దిపాటి వర్షానికే మురికి కాలువల నుండి మురికి నీరు రోడ్లపైకి, ఇండ్లలోకి వస్తున్నాయి. అటువైపు వెళ్దామంటే ముక్కు మూసుకొని వెళ్లే పరిస్థితి. పైగా వర్షాకాలం మొదలు కావడంతో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ అధికారులు సమస్య తీవ్రతను గుర్తించి మోరీలలో పేరుకుపోయిన చెత్తను శుభ్రం చేసి డంపింగ్ యార్డులకు తరలించగలరని కాలనీ వాసులు కోరుతున్నారు.
రాలేదు.
ఎన్ని రోజుల నుంచి వస్తలే?
వస్తలేదు, మోర్లు తీయడానికి వస్తలేదు, చెత్త బంద్ చేస్తలేదు. ఏమది ఇది అంతా ఈ కారము పెద్ద దోమలతో పెద్ద యాష్ట ఉన్నది.
చెత్త బండి రాక చాలా రోజులు అయిందమ్మా.
మలాస్క రోజుల్లో ఈ చెత్తలంతా తెచ్చి రోడ్ పొంటి పోస్తున్నారు, మోర్లు తీస్తలేరు, ఏం తీస్తలేరు.
ఈ మోరీలు తీసేటోళ్ళు కూడా వస్తలేరా సరిగా?
అది ఏమి కథనో ఏమో, మొత్తం అంత గలీజ్ గలీజ్ చేసేసింది. గెలిచినాక ఒక మాట మాట్లాడతారు. అంత ఇదేమది ఇట్లనా లేకుండే గలీజ్ లేకుండే.